మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Kothagudem. Bhadradri Swaranjali 24 ANS TV media Jyothi events ఆధ్వర్యంలో భద్రాచలంలో ఆదివారం నిర్వహించిన తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ కొరకు గాయని పూజారి జ్యోతి 12 గంటల పాటు నిర్విరామ చిత్రగాన లహరి పాటల కార్యక్రమంలో 111 పాటలను పాడి తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ని సాధించుకున్నారు. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు 12 గంటల పాటు నిర్విరామ పాటల పోటీలలో తన గాయకులతో కలిసి 111 పాటలను పాడి గాయని పూజారి జ్యోతి ఈ రికార్డుని కైవసం చేసుకున్నారు. 111 పాటల అనంతరం తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ ను ఆయా సంస్థల వారు వేదిక పైన వెల్లడించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ ఐటీసీ కాంట్రాక్టర్ పాకాల దుర్గా ప్రసాద్, కల్పవృక్ష నారసింహ ఆలయ అర్చకులు కృష్ణ చైతన్య, మణుగూరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కుర్రి నాగేశ్వరరావు, భగవాన్ స్వీట్స్ అధినేత శంకర్రావు, doctor Vijayarao, doctor Paul Raj engineering college chairman Varalakshmi Sairam, doctor Kamala Rajasekhar, Shrimati Preetham, ZPTC Shrimati Kamireddy Srilatha, Azeem Raja Srinivas, Kuricheti Janardhan చేతుల మీదుగా గాయని పూజారి జ్యోతికి తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ని అందజేశారు. అంతేకాకుండా 12 గంటల పాటు నిర్విరామంగా చిత్రపాటలను పాడిన గాయని పూజారి జ్యోతిని అభినందించారు. మరియు Telangana book of records, Telugu book of records jury members Ashok Kumar, Venkatachari, శ్రీనివాసులతో పాటుగా ఆర్గనైజర్స్ పోకల శ్రీనివాస్, హనుమాన్ల నాగరాజు, పద్మావతి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.